1000 స్తుతులు. తండ్రుల దోషమును వారి తరువాత వారి పిల్లల ఒడిలో వేయువాడా, మీకే స్తోత్రం. శోధింపబడు వారికి సహాయము చేయువాడా, మీకే స్తోత్రం. సంపూర్ణముగా రక్షించుటకు శక్తివంతుడవై ఉన్నవాడా, మీకే స్తోత్రం. తొట్రిల్లకుండా మమ్మను కాపాడువాడా, మీకే స్తోత్రం. నీ మహిమ ఎదుట ఆనందముతో మమ్ము నిర్దోషులుగా నిలవబెట్టు శక్తిగలవాడా, మీకే స్తోత్రం. నీవే నా రక్షణకర్త, నా దేవుడవు, మీకే స్తోత్రం. నా కార్యములు సఫలము చేయువాడా, మీకే స్తోత్రం. మరణము వరకు మమ్ము నడిపించువాడా, మీకే స్తోత్రం. నీవు మాట సెలవీయగా దాని ప్రకారమాయెను, నీవు ఆజ్ఞాపింపగా కార్యము స్థిరపరచబడెను గనుక మీకే స్తోత్రం. భూమ్యాకాశమును సృజించిన వాడా, మీకే స్తోత్రం. వెలుగును కలుగజేసిన వాడా, మీకే స్తోత్రం. విశాలమును సముద్రమును వేరుపరచిన వాడా, మీకే స్తోత్రం. విత్తనములు ఇచ్చు చెట్లను, విత్తనము గల ఫలములు వృక్షములను మొలిపించువాడా, మీకే స్తోత్రం. సూర్యచంద్ర నక్షత్రములను కలుగచేయువాడా, మీకే స్తోత్రం. నీటిలోని జీవరాశులను పక్షులను కలుగచేసిన వాడా, మీకే స్తోత్రం. పశువులను పురుగులను అడవి జంతువులను పుట్టించిన వాడా, మీకే స్తోత్రం. నేలమంటితో నరుని నిర్మించి జీవవాయువును ఊది వానికి సాటి అయిన సహాయమును చేసిన వాడా, మీకే స్తోత్రం. నీవు నియమించిన కాలమట్టముల కొరకు వర్షము, మంచు, ఎండ, నీటి బుగ్గల కొరకు మీకే స్తోత్రం. నదులు, సెలయేర్లు, రేవులు, చెరువులు, జలపాతముల కొరకు మీకే స్తోత్రం. కొండలు, పర్వతములు, గుట్టలు, లోయలు, మైదానములు, అరణ్యములు, మంచు మీకే స్తోత్రం. ప్రాంతముల కొరకు, అడవులు, గుహలు, వనరులు, చమురుల కొరకు మీకే స్తోత్రం. నీటిని ద్రాక్షారసముగా మార్చావు, మీకే స్తోత్రం. పుట్టి గుడ్డివారు చూచునట్లుగా, చెవిటివారు వినునట్లుగాను, మూగవారు మాట్లాడనట్లుగాను చేశావు కనుక మీకే స్తోత్రం. పక్షవాయువు ఊచ చెయ్యి గలవాడు, నడుము వంగిన వారిని స్వస్థపరిచావు గనుక మీకే స్తోత్రం. దయ్యములు పట్టిన వారిని విడిపించావు గనుక మీకే స్తోత్రం. కుష్టి రోగులను బాగు చేశావు గనుక మీకే స్తోత్రం. చనిపోయిన లాజరును, యాయీరు కుమార్తెను, నాయీను విధవరాలు కుమారుని బ్రతికించావు కనుక మీకే స్తోత్రం. గాలిని సముద్రమును నెమ్మదిని పరిచావు కనుక మీకే స్తోత్రం. సముద్రమును మీద నడిపించావు గనుక మీకే స్తోత్రం. నీ మాట చొప్పున దోనెను లోతుకు నడిపించి వలలు వేయగా విస్తారమైన చేపలు దొరుకునట్లుగా, మరో పర్యాయము దోనె ప్రోడి పక్కన వల వేయగా 153 గొప్ప చేపలు దొరికినట్లు చేశావు గనుక మీకే స్తోత్రం. సుంకపు చెల్లించుటకు చేప నోటిలో ఒక షెకెలును దొరికినట్లు చేశావు కనుక మీకే స్తోత్రం. రక్తస్రావము గల రోగము నుండి స్త్రీని, జ్వరముతో పడి ఉన్న పేతురు అత్తగారును మరియు 38 ఏళ్ల నుండి సంవత్సరములు పడి ఉండిన రోగిని స్వస్థపరిచావు గనుక మీకే స్తోత్రం. 5 రొట్టెలు 2 చేపలను 5,000 మంది కన్నా ఎక్కువ మందిని పోషించి మిగిలిన ముక్కలు 12 గంపలు నింపిరి గనుక మీకే స్తోత్రం. 7 రొట్టెలు కొన్ని చిన్న చేపలను 4,000 మందికి కన్నా ఎక్కువ మందిని పోషించావు గనుక మీకే స్తోత్రం. ప్రధాన యాజకుని సేవకుడగు మల్కు యొక్క నరకబడిన చెవిని బాగు చేశావు గనుక మీకే స్తోత్రం. నిన్ను చంపుటకు ప్రయత్నించిన ప్రజల మధ్య నుండి ఆశ్చర్యముగా దాటి వెళ్ళినావు గనుక మీకే స్తోత్రం. నిన్ను పట్టు వచ్చిన సైనికులు వెనుకకు తగ్గి నేల మీద పడినట్లు చేశావు కనుక మీకే స్తోత్రం. చాంద రోగము, జలోదర రోగమును గలవారిని బాగు చేశావు గనుక మీకే స్తోత్రం. నీ శాపము బట్టి అంజూరపు చెట్టు తక్షణమే ఎండిపోయెను గనుక మీకే స్తోత్రం. మానవుని పాపపు హృదయము నీ పవిత్ర రక్తముతో కడిగి వారిని నూతనపరిచి నూతన సృష్టిగా మార్చి మహత్తరమైన అద్భుతమును బట్టి మీకే స్తోత్రం. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును అన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యమును కేడెమును డాలునై ఉన్నది అన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడవు కొందువు అను వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం. నీ కుడి ప్రక్కన 1000 మంది పడినను, నీ ఎడమ ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు గనుక అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. నీకు అపాయమేమియో రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. నీవు సింహములను నాగు పాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కవదు అన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. నేను అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. నీ ప్రజలను ఎడబాయువాడవు కావు, నీ స్వాస్థ్యమును విడనాడవు కాదు అన్న వాగ్దానమును బట్టి నీకు స్తోత్రం. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదు అన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం. నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె నుండునన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలమంతా యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు, ఇజ్రాయేలు మీద సమాధానముండునుగాక అన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. నీతో యుద్ధము చేయువారితో నేను యుద్ధము చేసెదను, నీ పిల్లలను రక్షించెదను, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. సమాధానమైన విషయమై నా నిబంధన తొలగిపోదు. నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. రెండంతలుగా మేలు కలుగును, నేడు నేను మీకు తెలియజేయుచున్నాను అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనినను యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఆపత్కాలం నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును అన్న వాగ్దానమును బట్టి స్తోత్రం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందరో అక్కడ నేను వారి మధ్య ఉందనన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీకు దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడను నేనే అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. నీతి అయిన నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొనును. ఎవనికైనాను జ్ఞానము కొదువగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేవాడు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను సహాయము చేసెదను అన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం. నీవు బ్రతుకు దినములన్నీ ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవకలేక యుండును అన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నీతిమంతుల కోరిక ఉత్తమమైనది, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, నీవు ఊరకయే ఉండవలెనన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. మీరు నేడు చూచిన ఐగుప్తులు ఇక మీదట మరి ఎన్నడను చూడరు అన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం. నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇజ్రాయేలులో శకునము లేదన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం.
వారైనను మరచుదురు గాని నేను నిన్ను మరువనన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కుకొని ఉన్నాను. నీ ప్రాకారములు నిత్యము నాకు ఎదుట ఉన్నవన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం. నేను నీకు ముందుగా పోవు మెట్టగానున్న స్థలమున సరాలము చేసెదను. నీవు జలములో పడిన దాటినప్పుడు నేను నీకు తోడై ఉండుదన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం. నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం. నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవన్న వాగ్దానమును బట్టి నీకు స్తోత్రం. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. యెహోవా నిన్ను తలగా నియమించును గాని నియమించడు. నీవు పైవాడవుగా ఉందువు కానీ నీవు క్రిందవాడుగా ఉండవు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకునేవాడు అవమానము నొందరనియు నువ్వు తెలుసుకుందువన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తును విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు అన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం. నిత్య జీవం అనుగ్రహించెదను అన్న వాగ్దానం బట్టి మీకే స్తోత్రం. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. మీకు స్థలము సిద్ధపరచ వెళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన యెడల నేనుండు స్థలములో మీరు ఉండులాగున మరలా వచ్చి నా యొద్దకు ఉండుటకు మిమ్మల్ని తోడుకొని పోవుదును అన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం. నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అన్న వాగ్దానమును బట్టి మీకే స్తోత్రం.